అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారు మీరు అగ్నితత్వానికి చెందిన నాయకులు. ధైర్యం, నిర్ణయం, వేగం ఇదే మీ జీవిత మంత్రం. ఎవరు చెయ్యని సాహసాన్ని, ఎవరు మొదలు పెట్టని పనిని ప్రారంభించే మొండి ధైర్యం మీ ఒక్కరికే ఉంటుంది. ఈ రోజుల్లో మీ అగ్నిశక్తి రెట్టింపు కాబోతుంది. ఈ 4 రోజులు అక్టోబర్ 31 నుండి నవంబర్ 3వ తేదీ వరకు మీ జీవితంలో ఒక పవర్ బటన్ లాంటివి. గత కొన్ని వారాల్లో ఎదురైన అడ్డంకులు, ఒత్తిళ్లు, నిరాశలు ఇప్పుడు మాయం కాబోతున్నాయి. ఆకాశంలో నల్లటి మేఘాలు తొలగిపోయి కొత్త సూర్యుడు ఉదయించబోతున్నాడు. ఈ వారం ప్రారంభం నుంచి మీ రాశి అధిపతి అయిన కుజుడు అంగారకుడు మీకు ఒక గొప్ప బలాన్ని ఇస్తున్నాడు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు దూరంగా నెట్టిన లక్ష్యం మళ్ళీ మీ ముందుకు మెరుస్తుంది. ఇంకా చాలా చెయ్యాలి, నేను గెలవగలను అనే భావనతో మీ మనసు నిండిపోతుంది. మేషరాశివారు మీరు నిలబడే సమయం ఇది. మీ బలం మీ ఆత్మ నమ్మకమే. అడ్డంకులకు ధైర్యంగా దాటి ముందుకు వెళ్ళండి. అలాగే ఈ సమయంలో ఆధ్యాత్మిక శక్తి మీకు తోడుగా ఉంటుంది. ప్రతి సాయంత్రం ఒక దీపం వెలిగించడం లేదా మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించడం మీలోని శక్తిని ప్రశాంతంగా, ధైర్యంగా మారుతుంది. అక్టోబర్ 31 మేషరాశి వారికి ఈరోజు శుక్రవారం దారి చూపే రోజు అని చెప్పుకోవచ్చు. ఇది మీ జీవితంలో ఒక మలుపు రోజుగా నిలుస్తుంది. మీ ఆలోచనలు అత్యంత స్పష్టంగా ఉంటాయి. ఆఫీస్లో పదవులు, ప్రమోషన్లు లేదా కొత్త ప్రాజెక్టులు ప్రారంభం రూపంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మేషరాశి వారు మీరు మాటల్లో కొంచెం సంయమనం పాటించండి. ఉత్సాహంలో తెలియకుండానే వాగ్వాదాలకు తావివ్వకండి. ప్రేమలో ఉన్నవారికి మధురమైన రోజు ఈ రోజు. చిన్న అపార్థం తొలగి బంధం మరింత బలపడుతుంది. నవంబర్ 1 మేషరాశి వారికి ఈరోజు కుజుడు మరియు సూర్యుడు బలంగా ఉండటంతో మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. పని ప్రదేశంలో మీ నాయకత్వ లక్షణాలు అద్భుతంగా వెలుగుతాయి. ఆర్థిక పరిస్థితి మేషరాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యంగా వాయిదా పడిన లేదా ఆగిపోయిన పాత బకాయిలు డబ్బు ఈరోజు తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారస్తులకు కొత్త కాంట్రాక్టులు, కొత్త వ్యాపార ఒప్పందాలు లాభాన్ని చేకూరుస్తాయి. మేషరాశి వారికి ఈరోజు కండరాల నొప్పులు రావచ్చు. రాత్రి నిద్రపోయే ముందు ధ్యానం లేదా యోగాతో శరీరాన్ని, మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. నవంబర్ 2 మేషరాశి వారికి ఈరోజు భావోద్వేగంగా నిండి ఉంటుంది. మీరు కుటుంబం, సంబంధాలు మరియు మనసుకు దగ్గరైన వ్యక్తులపై ఎక్కువ దృష్టి పెడతారు.
కుటుంబంలో కొంతకాలంగా దూరంగా ఉన్న స్నేహితులు లేదా బంధువులు మళ్ళీ మీకు సంప్రదిస్తారు. హృదయానికి హత్తుకునే సంభాషణలు జరిగే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. ప్రేమలో ఉన్నవారు నమ్మకాన్ని కాపాడాలి. చిన్న అనుమానం పెద్ద దారులకు దారి తీయవచ్చు. మీ మాట స్పష్టంగా ఉండనివ్వండి. నవంబర్ 3 ఈరోజు మేషరాశి వారికి మీకు ఒక పాజిటివ్ టర్న్ తీసుకొస్తుంది. పనుల్లో వేగం పెరుగుతుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ముఖ్యమైన ఫలితం ఈరోజు మీకు రావచ్చు. ఆఫీస్లో సీనియర్ల నుండి మీకు తప్పకుండా ప్రశంసలు అందుతాయి. ఆర్థికంగా ఈరోజు మేషరాశి వారికి గణనీయమైన ఆర్థిక లాభాన్ని చూస్తారు. వ్యాపారంలో కొత్త కస్టమర్లు వస్తారు. కుటుంబంలో పెద్దలు లేదా తల్లిదండ్రులు మీ కొత్త నిర్ణయాలకి లేదా ఆలోచనలకు పూర్తి మద్దతు ఈరోజు మీకు ఇస్తారు. మేషరాశి అంటేనే నాయకత్వం. ఈ రోజుల్లో మీ ఆలోచనలను వాస్తవ రూపంలోకి మార్చే శక్తి మీలో ఉంది. ఎవ్వరూ నమ్మని ఆలోచన అయినా సరే మీరు చేసి చూపించగలరని నిరూపించగలరు. నూతన అవకాశాలు, కొత్త జాబ్ కోసం వెతుకుతున్న వారికి ఈరోజు సానుకూల వార్తలు లేదా ఇంటర్వ్యూ కాల్స్ రావచ్చు. వ్యాపారస్తులు ఈరోజు కొత్త పార్ట్నర్షిప్ల కోసం సంభాషణలు మొదలుపెట్టండి. మీ మాటలోని పదును మరియు వేగం లభిస్తాయి. మీ కష్టానికి తగిన ఫలితం ఈరోజు మీకు దక్కుతుంది. దాన్ని సవాలుగా స్వీకరించి పనిచేయండి. ఈ వారం మీ ప్రేమ బంధం మరింత మధురంగా మారుతుంది. మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించండి. ప్రేమలో ఉన్నవారికి మాటల్లో తీపిని పెంచండి. ఒక చిన్న బహుమతి లేదా ఊహించని సర్ప్రైజ్ బంధాన్ని మరింత బలపరుస్తుంది. వివాహితులకు కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. పిల్లలపై మీరు గర్వపడే సందర్భాలు రావచ్చు. వారి ప్రతిభను గుర్తించి ప్రోత్సహించండి. మేషరాశి వారు ఆరోగ్యం ఈరోజు శక్తిని సమతుల్యం చేసుకోండి. శారీరక శక్తి బాగుంటుంది, కానీ అధిక వేగం వలన రాత్రి వేళల్లో అలసట లేదా మానసిక ఒత్తిడి రావచ్చు. మీ శరీరానికి అగ్నితత్వం ఎక్కువ కాబట్టి వేడి పదార్థాలు, కారం తగ్గించండి. తగినంత నీరు మరియు తాజా పండ్లు, రసాలు తీసుకోండి. రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోవడానికి పడుకునే ముందు 10 నిమిషాలు ధ్యానం చేయండి లేదా శాంతి సంగీతం వినడం చాలా మంచిది. మేషరాశి వారు మీరు కేవలం ఆరంభం చేసేవారు కాదు, మీరు ప్రేరణ ఇచ్చే వ్యక్తులు. మీ ఒక్క మాట, మీ ఒక్క నిర్ణయం చుట్టూ ఉన్నవారికి ధైర్యాన్ని ఇస్తుంది. ఈ 4 రోజులు మీ జీవితంలో కొత్త ఉత్సాహానికి గట్టి పునాది వేస్తాయి. మేషరాశి వ్యక్తి ఆగడు. అలిసినా కింద పడ్డా మళ్ళీ మళ్ళీ లేస్తాడు. ఇప్పుడు మీలోని అగ్ని మళ్ళీ వెలుగుతుంది. మీ లక్ష్యాలు నిజమవుతాయి. మీ ఆత్మవిశ్వాసం మీకు కొత్త అద్భుతమైన దారులను తెరుస్తుంది. మీ బలాన్ని నమ్మండి. మేషరాశి అంటే కేవలం ధైర్యవంతులు మాత్రమే కాదు, జీవితంలో మార్పును స్వాగతించే మొట్టమొదటి వ్యక్తులు మీరే. ఈ 4 రోజులు కేవలం అదృష్టాన్ని మాత్రమే కాదు, మీ అంతర్గత శక్తిని కూడా పెంచుతాయి. గతంలో మీరు పరిష్కరించడానికి వదిలేసిన సమస్యలు ఉద్యోగంలో లేదా వ్యక్తిగత జీవితంలో ఇప్పుడు మీ ముందుకు రావచ్చు. వాటిని చూసి పారిపోకండి. మీలో ఉన్న ఆ అగ్నితత్వాన్ని ఉపయోగించి వాటి మూలాలను కనుగొని ధైర్యంగా పరిష్కరించండి. నవంబర్ 3న మీరు విజయాన్ని చూస్తారు. ఈ వారం మీరు ఆర్థికంగా, ఉద్యోగపరంగా ఎంత వేగంగా దూసుకుపోతున్నారో సంబంధాల్లో కూడా అంతే ఓపిక చూపాలి. వేగం మాత్రమే సరిపోదు. మీ ప్రియమైన వారి సమయం, స్థిరమైన ప్రేమ అవసరం. మీ మాటలోని పదును వారిని బాధపెట్టకుండా చూసుకోండి. కర్మ మరియు ధర్మం. మీ ప్రయత్నం ఎప్పుడూ నిజాయితీగా ఉంటుంది కాబట్టి మీకు కర్మ ఫలితం అనుకూలంగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేసే చిన్న పని అయినా అది మీకు తెలియకుండానే గొప్ప అదృష్టాన్ని తిరిగి ఇస్తుంది. ఈ వారంలో ఆ పాత్రలకు సహాయం చేయకుండా అర్హులైన వారికి మాత్రమే చెయ్యండి. మేషరాశి వారు మీరు ఎప్పుడూ రేపటి గురించి ఆలోచిస్తారు. మీ భవిష్యత్తును మరింత మెరుగుపరుచుకోవడానికి ఈ వారం మీరు పాటించవలసిన ఆధ్యాత్మిక చిట్కా ఇక్కడ ఉంది. మేషరాశి వారు మీ రాశి అధిపతి అయిన కుజుడి అనుగ్రహం కోసం సుబ్రహ్మణ్య స్వామిని లేదా హనుమంతుడిని ధ్యానించండి. ఇది మీలోని ఉద్రేకాన్ని అదుపులో ఉంచుతుంది, లక్ష్యంపై దృష్టిని పెంచుతుంది మరియు ప్రమాదాల నుండి రక్షిస్తుంది. ఈ వారం విశ్వం మీకు పంపుతున్న సందేశం ఏమిటంటే, ప్రతి విజయం వెనుక ఒక చిన్న నిశ్శబ్దం ఉండాలి. పనులు పూర్తి అవగానే విజయాన్ని ప్రకటించుకోవడానికి ముందు కాసేపు ఆగి మీ రాబోయే లక్ష్యం గురించి ప్రణాళిక వెయ్యండి. ఇది మీ శక్తిని వృధా చేయకుండా కాపాడుతుంది. మేషరాశి వారు ఈ 4 రోజులు మీరు ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించడం మీ శక్తిని సమతుల్యం చేస్తుంది మరియు అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. మీరు ప్రారంభించే శక్తిని పూర్తిగా ఉపయోగించుకోండి. ప్రపంచానికి మీ ధైర్యం అవసరం. ముందుకు సాగండి. దైవం మీకు శక్తి ఇవ్వాలని, మీరు చేసే ప్రతి అడుగు విజయానికి దారి తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది మీ మేషరాశి ఫలాలు అక్టోబర్ 31 నుండి నవంబర్ 3వ తేదీ వరకు. మేషరాశి వారు ఈ జాతకం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ మిత్రులతో, బంధువులతో షేర్ చేయండి. ముఖ్యంగా మీ రాశి ఫలాలను ప్రతిరోజు, ప్రతి వారం మిస్ కాకుండా వినడానికి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.